మాజీ ఎంపీ ఎమ్మెల్సీ కవితని ఈడి అరెస్ట్ చేయడానికి నిరసిస్తూ పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ మంతని నియోజకవర్గ బీఆర్ఎస్ ఆదేశాల మేరకు మంతని పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బిఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన చేపట్టారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పై కాంగ్రెస్ బీజేపీలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నాయని క్రమంలో ముందస్తు సమాచారం లేకుండా ఆడబిడ్డను మహిళా ప్రజాప్రతినిధిని చూడకుండా అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమన్నారు కవిత అరెస్టు ను నిరసిస్తూ ఉద్యమాలు చేస్తామని కాంగ్రెస్ బీజేపీల ఎంత పోకుళ్లకు ప్రజా సామ్యవాదులు ఖండించాలని వారు పిలుపునిచ్చారు ల్లో విషయాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే పాల్గొన్న ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు గత వారం నుంచే ప్రారంభమైన సందర్భంలో ఇది ఎట్లయితే టిఆర్ఎస్ కార్యకర్తలని నాయకుల్ని ప్రజల్ని మద్దతుగా ఉన్నటువంటి కేరళ మద్దతు రైతాంగాన్ని మరల్చాలి ఇబ్బంది పెట్టాలి వారిని రానున్న ఎలక్షన్లో ఈ మద్దతును బలహీనపరచాలన్న పెద్ద చెడు ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అంతవారిని అరెస్ట్ చేయడంతోనే పేర్లు తెల్లబోతున్నారనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే రైతాంగం అలుచుకుంటే ఏ ప్రభుత్వాన్ని అయినా ఇంత పెద్ద ప్రభుత్వాలు అయినా చేపగొట్టే రైతు బిడ్డలు వాళ్ళని మరణించడానికి ఎన్ని రోజులు చేయని కార్యక్రమాన్ని ఎక్కడి నుంచో చేస్తామని చేస్తామనేటువంటి కార్యక్రమాన్ని నేడు రేపు రేపు ఎల్లుండి నోటిఫికేషన్ ఆ సందర్భంలో అరెస్ట్ చేసి ప్రజల దృష్టిని మరచడానికే తప్ప దీన్ని సాధించేది ఏమి ఉండదని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కవిత గారి పట్ల పునరాలోచన చేసి వారి విడుదల చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ చేయకుంటే గ్రామ గ్రామాల్లో కూడా మేము రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలపై అనేక విధాన కార్యక్రమాల క్షేమకాల సందర్భంగా తెలియస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి కానీ తోడు దొంగలైనటువంటి బడేబాయి చోటాయ్ అని పిలబడేటువంటి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు కుమ్మకై మరి కవితను అరెస్ట్ చేయడం మంచి పద్ధతి కాదు ఈ ప్రజలు మరి రాబోయే కాలంలో బుద్ధి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఇస్తూనే ప్రజలు ఉంటారనే అటువంటి విషయాన్ని మరి ప్రజలు ఒక మూమెంట్కు వచ్చినటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఎందుకంటే కవిత అన్యాయంగా మరి రేపు మాకు ఎన్నికలకు కూడా వస్తుంది అంటే పదులుకొని ఎన్నికల సందర్భంగా అరెస్ట్ చేసి లబ్ధి పొందాలనే అటువంటి ప్రయత్నాన్ని ప్రజలు తిప్పికొడతారని చెప్పి మరి తెలియజారు ఇలా అనేక సందర్భాల మరి లో కేసు నడుస్తుంటే మరి అది పెండింగ్ ఉన్నది అన్నటువంటి విషయం తెలిసి కూడా మరి వారిని అరెస్ట్ చేయడం అప్రస్వామ్యం ఇది ఇది ప్రజాస్వామ్యాన్ని భూమి చేయడం అని అంటారు మరి ఇది ప్రజలు డిఆర్ఎస్ పార్టీ మంత్రి నియోజక ఇన్ఛార్జీ గౌరవనీయులు పెద్దలు పెద్ద పెద్ద జిల్లా పరిషత్ చైర్మన్ సుఖమ్మ గారు వారి యొక్క ఆదేశాల మేరకు మంత్రి నియోజక సంబంధించినటువంటి మా నాయకులు డెప్యూటీసీలు ఎంపీపీలు పార్టీ ప్రెసిడెంట్లు ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా మరి రావడం జరిగింది పెద్ద ఎత్తున ధర్నాలు పాల్గొని విజయవంతం చేసిన మరి మా యొక్క నాయకులకు కార్యకర్తలకు మా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తుంటూ మరి కవితను ఇంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం పెద్దనే కవితను విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఆందోళనలు చేయవలసి వస్తుంది రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మా నాయకులు కేటీఆర్ గారి మరి మాజీ ముఖ్యమంత్రి మరి కల్వకుంట్ల రావు గారి వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు మరి అన్ని నియోజకవర్గాల పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం జరుగుతుంది మరి వారిని ఎంతైతే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం విడుదల చే విడుదల చేయకపోతే రేపటి నుండి మరి ఇంకా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం మరి ఇంకొక విషయానికి అయితే ఇప్పటిదాకా ఒక రైతు ఇక్కడ కన్నీళ్ళు పెట్టుకుని ఏడవడం జరిగింది మరి ఈ సందర్భంగా నేను రైతుల గురించి కూడా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నిన్న మొన్న ఏ విధంగా రోడ్లకి రైతులు తడ పెడుతున్నారు మరి ప్రజలు గమనిస్తున్నారు రాబోయే కాలానికి తప్పకుండా రైతాంగం బుద్ధి చెప్తారు బీఆర్ఎస్ పార్టీనే మరి ఎంపీలను గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం కా మరి ఇక్కడ ఉన్నటువంటి కౌతాఖ గారిని ఇద్దరిని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నాయకులకు మా జిల్లా పరిషత్ చైర్మన్ వారి అందరికీ కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను